ఆంధ్రప్రదేశ్లో ప్రైవేటు కళాశాలకు దీటుగా ప్రభుత్వ కళాశాలలుండే విధంగా ఇంటర్మీడియట్ విద్యార్థులకు అన్ని రకాల సౌకర్యాలు కల్పించడానికి మంత్రి నారా లోకేష్ ముందడుగు వేశారని పల్లా శ్రీనివాస్ అన్నారు. గాజువాక అగనంపూడి జూనియర్ కళాశాలలో కూటమి నాయకులతో కలిసి డొక్కా సీతమ్మ మధ్యాహ్న భోజన పథకాన్ని పల్లా శ్రీనివాస్ ప్రారంభించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ ఇంటర్మీడియట్ విద్యార్థులకు మధ్యాహ్న భోజన పథకం కింద రాష్ట్ర ప్రభుత్వం ఒక ఏడాదికి 17 కోట్ల రూపాయలు ఖర్చు చేస్తుందని ఆయన తెలిపారు. ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా 270 ప్రభుత్వ కళాశాలలో మంత్రి నారా లోకేష్ ఆదేశాలతో మధ్యాహ్న భోజన పథకం ప్రారంభించామని, అలాగే వచ్చే విద్యా ఏడాదితో ఇంటర్మీడియట్ విద్యార్థులకు పాఠ్య పుస్తకాలు ఉచితంగా పంపిణీ చేయడం కూడా జరుగుతుందని ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో విద్యాశాఖ అధికారులు, కళాశాల సిబ్బంది, విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు యువ నాయకులు, విద్యాశాఖ మార్చినటువంటి తెలుగుదేశం పార్టీ ప్రధాన కార్యదర్శి లోకేష్ బాబు గారి యొక్క సారథ్యంలో జూనియర్ కాలేజీల్లో మధ్యాహ్నం భోజన పథకం ప్రారంభించడం జరిగిందండి. ఇది ప్రభుత్వం సుమారు 27 కోట్లు సుమారు ఖర్చు చేసి మధ్యాహ్నం ఇంటర్మీడియట్ కాలేజీలో భోజనం పెట్టడం ప్రారంభించామండి. ఈ పథకం యొక్క ముఖ్య ఉద్దేశం కూడా ఇంటర్మీడియట్ కాలేజీలో ప్రైవేట్ కాలేజీతో కంపేర్ చేస్తే గవర్నమెంట్ కాలేజీలో డ్రాప్ అవుట్స్ ఎక్కువ ఉన్నాయి. వాటిని అరికట్టాలంటే మధ్యాహ్నం పథకం, భోజన పథకం బాగా ఉపయోగపడుతుందన్న ఆలోచనతో పెట్టారండి. ఇదే కాకుండా వచ్చే సంవత్సరం నుంచి కూడా సుమారు 84 కోట్లతో ఈ పుస్తకాలు అవన్నీ కూడా మిగతా వసతులన్నీ కూడా కల్పించాలన్న ఆలోచనతో కూడా ప్రభుత్వం ఆయన ఆలోచన చేస్తున్నారు. అలాగే రేపు రాబోయే రోజుల్లో ప్రభుత్వ పాఠశాలలో చదువుకున్నటువంటి పిల్లలు, అలాగే ముఖ్యంగా జూనియర్ కాలేజ్ చదువుకున్న పిల్లలు ప్రైవేట్ కాలేజీలతో ధీటుగా పోటీ పడే విధంగా మరి ఉంటుందని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నారండి. రేపు రాబోయే రోజుల్లో విద్యా ప్రమాణాలు అన్ని మెరుగ్గా చేసే విధంగా ఈరోజు యువ నాయకులు ఆలోచిస్తున్నారు. ఎన్డీఏ ప్రభుత్వంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా ఆలోచిస్తున్నారు. భవిష్యత్తులో విద్యారంగాన్ని మంచిగా అభివృద్ధి చేసే విధంగా ఉంటామని చెప్పి ముందుకెళ్తామని చెప్పి తెలియజేస్తున్నారు.
అగనంపూడి కాలేజ్ ఏ విధంగా డిగ్రీ కాలేజ్?
అలాగే ఈరోజు మేము మధ్యాహ్న భోజన పథకం అగనంపూడి జూనియర్ కాలేజీలో ప్రారంభించారు. ఇందులో మేము అధికారంలో ఉన్నప్పుడే 2014-19 మధ్యన ఇది కాలేజీ కట్టడం జరిగింది. అలాగే ఈ కాలేజీని ఇంకా ఆ గడిచిన 5 సంవత్సరాలకు అంత అభివృద్ధి ఏం లేదు. మళ్ళీ మేము వచ్చిన తర్వాత నేను ఇంకా అభివృద్ధి ముందుకు తీసుకెళ్తున్నామండి. ఇక్కడ కావాల్సిన మౌలిక వసతులన్నీ కూడా కల్పిస్తున్నాం. ఇక్కడ కొన్ని డిమాండ్స్ కూడా వచ్చినాయి. ముఖ్యంగా ఈ మధ్యాహ్నం ఈ బౌండరీ వాళ్ళు కట్టమని, ఆ బౌండరీ వాళ్ళు కూడా త్వరలోనే కట్టిస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. కావాల్సినటువంటి మౌలిక వసతులు అన్ని కూడా ఏర్పాటు చేస్తామని చెప్పేసి ఒక ప్రైవేట్ కాలేజ్తో ధీటుగా ఉండేటట్టుగా ఈ అగనంపూడి జూనియర్ కాలేజ్ తీర్చిదిద్దామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
పాలిటెక్నిక్ కాలేజ్
అలాగే గతంలో 2018లో మేము ఇక్కడ పాలిటెక్నిక్ కాలేజ్ పెట్టడానికి కూడా మేము అన్ని కూడా అప్పుడు ఫైల్ రన్ చేసాం. ఆల్మోస్ట్ ఇంకా శాంక్షన్ స్టేజ్కి వచ్చింది. మరి గత 5 సంవత్సరాలుగా దీని మీద ఎవరు కూడా ఆ ఫైల్ ముందుకు తీసుకెళ్లలేదు. భవిష్యత్తులో ఇక్కడ పాలిటెక్నిక్ కాలేజ్, డిగ్రీ కాలేజ్ కూడా తేడానికి నేను కృషి చేస్తానని తెలియజేస్తున్నాను.
ఓకే.